వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే నినాదంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభించారు. ప్రపంచానికి యోగా పరిచయం చేసిన ఘనత భారతదేశానిది అన్న కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా షాద్నగర్ నియోజకవర్గ నందిగామ మండల పరిధిలోని కన్హా శాంతివనంలో యోగా కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రివర్యులు వీరేంద్ర కుమార్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నందిగామ మండల పరిధిలోని కన్హా శాంతివనంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే నినాదంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రి వీరేంద్ర కుమార్ యోగాలో మంత్రితో పాటు దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ద్వారా గుర్తించబడిన వివిధ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మూడు వేల రెండు మంది దివ్యాంగులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ మాట్లాడుతూ అంతర్జాతీయ యోగాను రెండు వేల పద్నాలుగులో దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారని, ప్రస్తుతం ఈ యోగా నూట డెబ్బై ఐదు దేశాలు జరుపుకుంటున్నాయని, ఇది మనకెంతో గర్వకారణమన్నారు. ఇక్కడ కన్హా శాంతివనంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. మూడు వేల నలభై ఆరు మంది భాగస్వామ్యంతో ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కొత్త రికార్డును నెలకొల్పడానికి ఉద్దేశించిన కార్యక్రమం ఇది. ప్రపంచానికి యోగా పరిచయం చేసిన ఘనత భారతదేశానిది అన్నారు. యోగా అనేది కేవలం మన దేశ ప్రజలనే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాల ప్రజలకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదిస్తుందన్నారు.
నా పేరు Panimohan Rao, principal, Resonance Gurukul School. So మీరందరూ చూస్తున్నట్టుగా ఇవాళ yoga day celebration, international yoga day celebration చేసుకున్నాం ఇక్కడ స్కూల్లో. సో భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన అమూల్యమైన బహుమతి ఈ యోగా. So this is the patent right of India which is gifted to the world or total human race. So happy Yoga Day celebrations the entire world. Be healthy. Thank you.
లో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా పిల్లలందరూ యోగా ప్రాక్టీస్ సెషన్స్ని డే అండ్ నైట్, అంటే మార్నింగ్ సెషన్లో, ఈవినింగ్ సెషన్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. Today, in call with the slogan raised by our Honourable Prime Minister, "One Earth, One Health" అనే నినాదాన్ని మేము రెసిడెన్స్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ మరియు కాలేజెస్లో ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇవాళ దాదాపు మా ఈ గురుకుల్ క్యాంపస్ పటాన్చెరులో కాలేజ్ స్టూడెంట్స్ అందరూ, అలాగే స్కూల్ స్టూడెంట్స్ అందరూ ఇషా యోగా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో, వాళ్ళ కోఆపరేషన్తో today one hour we have done you know yoga day celebrations. ఈ యోగా డే సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. టీచర్స్, పిల్లలు, మేనేజ్మెంట్ అందరూ కూడా దీనికి కోఆపరేట్ చేశారు. And we thank our media friends for covering this event, which is very successful one. Thank you అండి. అవునండి, నా పేరు Head Academic Operations, Schools, Residence Schools.
నా పేరు రవిచంద్ర. నేను ఈషా ఫౌండేషన్ నుంచి ఆ, వచ్చాను ఇక్కడ ఆ, పిల్లలకి యోగా చెప్పడానికి. అందరికీ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా సందర్భంగా శుభాకాంక్షలు. సో ఇవాళ ఆ, సద్గురు మనకి ఇచ్చిన కొన్ని tools, simple tools, yoga ఆ, యోగా ప్రాణాయామ్ ఆ, పిల్లలకి నేర్పించడం జరిగింది. సో ఈ టూల్స్ ప్రతిరోజు మనం ఆ, జీవితంలో భాగం చేసుకోవడం వల్ల ఆ, పిల్లలకి కాన్సన్ట్రేషన్ కానీ, ఫోకస్ కానీ, మెమరీ ఇంప్రూవ్మెంట్, అలాగే ఫిజికల్లీ, మెంటలీ రెండు విధాల ఆ, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయని ఉద్దేశంతో ఆ, ఈ రెజొనెన్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ తరఫున ఈషా ఫౌండేషన్ కొలాబరేషన్తో చే చేయడం జరిగింది. So more than around thousand kids participate చేశారు. సో I hope వాళ్ళందరికీ దీనివల్ల కొన్ని బెనిఫిట్స్ వచ్చాయని అనుకుంటున్నాను. సో అలాగే అందరూ ఆ, యోగాని డైలీలో డైలీ జీవితంలో భాగంగా చేసుకుని ఆ, దానివల్ల బెనిఫిట్స్ని పొందుతారని ఆశిస్తున్నాను.